ఈరోజు మన గెస్ట్ సిద్దిపేట జిల్లా ఆర్టీఏ మెంబర్ డాక్టర్ suryvarma గారు ఉన్నారు.
ఊకూకనే రాలే బిడ్డ కూసున్న సీటు, ఎదిరించుకుంటూ ఎక్కిన రా ఒక్కొక్క మెట్టు.
ఎట్లుందన్న కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎలా అనిపిస్తుంది?
ప్రజలు సంఖ్యలో తెంపుకొని బయటకు ఫ్రీడమ్గా వచ్చినట్టు వాళ్ళు ఫీల్ అవుతున్నారు.
కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే టికెట్ కోసం ఆశించి పెద్దలకు డబ్బులు ఇచ్చి నాకు ఎమ్మెల్యే టికెట్ ఎలాగైనా కావాలని చెప్పినా కానీ మీకు ఎమ్మెల్యే టికెట్ రాలేకపోయింది.
డబ్బులు ఇచ్చి పదవులు పొందే అంత దుస్థితిలో మేము లేము.
మీకు గల ఇక్కడ సిద్దిపేట ఇన్ఛార్జ్ గల పంచాయతీ ఏంటన్నా?
ఈ కప్పులో తుఫాన్ లాంటిది అది సోషల్ మీడియా సృష్టించింది.
అసలు suryvarma గారు ఇంతవరకు కాంగ్రెస్ పార్టీ క్యాంపు కార్యాలయంకు అసలు అడుగు కూడా పెట్టలేరు. అసలు కాంగ్రెస్ పార్టీ అంటేనే ప్రజలు నమ్ముతలేరు, ఉత్త హామీలు ఇచ్చారు, అసలు అందులో ఉన్న నాయకులకు వాళ్ళు వాళ్ళు కొట్టుకోనికే సరిపోతుందని అంటున్నారు.
కాంగ్రెస్ పార్టీ మీద నా మీద నమ్మకం లేకపోతే పార్టీ అధికారంలోకి ఎట్లా వస్తుంది రాజేష్ గారు?
ఈ గతంలో బీఆర్ఎస్ పార్టీ చేసినటువంటి అక్రమాలను బయట పెడతామని గతంలో మీరు చెప్పారు, మీ కాంగ్రెస్ పార్టీ నాయకులు చెప్పారు. ఇంతవరకు అసలు ఎలాంటి అక్రమాలు బయట పెడతలేరు, ఎందుకు వస్తున్నాయి?
దాని దిశగా మా ప్రభుత్వం చట్టపరంగా కార్యక్రమాలు చేస్తుంది.
రెండు సంవత్సరాలు ఈ డిసెంబర్ వస్తే రెండు సంవత్సరాలు అవుతుంది. డబుల్ బెడ్రూమ్లల్లో గందరగోళం జరిగింది, ఇంతవరకు వాళ్ళకి న్యాయం చేసింది.
ఈ పది రోజులలో మొదలవబోతుంది.
ఇక్కడ ఏదైతే కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉన్నారో వీళ్ళు హరీష్ రావు కనుసైగలనే పనిచేస్తారని హరీష్ రావు చెప్పినట్టే ఇక్కడ ఉన్న నాయకులు పనిచేస్తారు, వాళ్ళతో రాజకీయం చేసుడు కాదని.
వాళ్ళకి ఇక్కడ మా ఎదుగుదల చూసి ఓర్వలేక వాళ్ళు చేసి చెప్తున్న మాటలు తప్ప,
ఇంతవరకు సిద్దిపేట టీఆర్ఎస్ పార్టీ క్యాంప్ ఆఫీస్ లో సీఎం రేవంత్ రెడ్డి గారి ఫోటో పెట్టలేరు.
ఒక చీఫ్ మినిస్టర్కి నువ్వు ఒక ఎమ్మెల్యే ఉన్నప్పుడు రెస్పెక్ట్ ఇచ్చి పెట్టాల్సిన బాధ్యత నీ పైన ఉన్నది. పెట్టనీయకుండా అడ్డుకొని ఏదో ఇష్యూ చేయాలని చెప్పి మేము ఇక్కడ, అందుకనే మళ్ళీ చెప్తున్నాను నేను, here not to make issues, we are here to serve the poor, serve the people of the constituency of Siddipet.
యువ వికాస్ అని పెట్టింది. అప్పుడు బీఆర్ఎస్ పార్టీ కోసం పనిచేసిన వాళ్ళకే లోన్ ఇచ్చారు. ఇప్పుడు మీరు ఎట్లా చేస్తారు? కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేసిన వాళ్ళకి ఇస్తారా?
అన్ఎంప్లాయిడ్ ఎడ్యుకేటెడ్ యూత్కి తప్పకుండా యువ వికాసం లోన్స్ అందజేయడం జరుగుతుంది.
కాంగ్రెస్ పార్టీ సిద్దిపేటకు ఎలాంటి నిధులు ఇస్తలేదు, అసలు సిద్దిపేట అభివృద్ధి ఆగిపోతుందని బీఆర్ఎస్ పార్టీ నాయకులు అంటున్నారు.
ఎమ్మెల్యే ఏం చేస్తున్నాడ? BRS party MLA
ఈ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి రెండు సంవత్సరాల దగ్గరకు వస్తుంది కానీ సిద్దిపేటలో మాత్రం నామినేటెడ్ పదవులు ఇవ్వడానికి కూడా వాళ్ళకు అసలు టైం దొరుకుతలేదు.
రానున్న మున్సిపల్ ఎన్నికలలో మున్సిపాలిటీ చైర్పర్సన్ మీరు కైవసం చేసుకునేంత సత్తా కాంగ్రెస్ పార్టీ దగ్గర ఉందా?
వంద శాతం ఉంది.
నడి బజార్లో కాంగ్రెస్ పార్టీ గతంలో బీఫామ్ను అమ్ముకొని బీఆర్ఎస్ పార్టీలో జాయిన్ అయిన నాయకులను మళ్ళీ తిరిగి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ చేయించుకోరు.
వాళ్ళు తప్పు తెలుసుకొని రియలైజ్ అయ్యి మళ్ళీ మా అభివృద్ధి పథకాలను చూసి వాళ్ళు రిటర్న్ వచ్చిండ్రు.
సిద్దిపేట ప్రజలకు ఆర్టీఏ మెంబర్ డాక్టర్ suryvarma గారు ఏం చెప్పదలుచుకున్నారు?
మీకోసమే నాకు ప్రభుత్వం నుండి ఈ పదవి వచ్చింది, ఏదో నాకు ఇది అలంకార ప్రాయంగా మాత్రం నేను ఇది ఉంచుకోదలుచుకోలేను. కాంగ్రెస్ పార్టీ అనేది ఒక పెద్ద సముద్రం లాంటిదండి. బయట కనబడుతున్న చాలా చిన్న చిన్న ఇష్యూస్, చిన్న చిన్న ఇష్యూస్ని మనము అవాయిడ్ చేసుకుంటూ మన ప్రజల కోసం, వాళ్ళ అభివృద్ధి కోసం, వాళ్ళకు ఉపయోగపడే విషయాల కోసం మనం ఎక్కువ టైం పెట్టి ఎక్కువ వాటి గురించి ఆలోచిద్దాం.